Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన వీడియోలో వచ్చేసి పిల్లలకి ఎంతగానో ఇష్టమైన చాక్లెట్ మినీ కేక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా సింపుల్ అండి. 5 మినిట్స్లో ఈ మినీ కేక్స్ అయితే రెడీ అయిపోతాయి. అండ్ చాలా టేస్టీగా ఉంటాయి అండ్ ప్లఫీగా స్పాంజీగా అయితే వస్తాయండి. ఈ మినీ కేక్స్ని మనము ఎలాంటి ఓవెన్ లేకుండా, ఎలాంటి ప్రీహీట్ చేసుకునే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా గుంత పొంగనాల ప్యాన్ ఉంటే చాలండి, ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఈజీగా చేసేయొచ్చండి ఈ మినీ కేక్స్ని. ఈ మినీ కేక్స్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి ఎప్పుడైనా స్నాక్స్లో కానీ స్నాక్స్ బాక్స్లో కానీ ఈజీగా పెట్టేసేయచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఒక గిన్నెలోకి ఒక స్ట్రైనర్ని పెట్టేసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకుంటున్నానండి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదాని కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఒక హాఫ్ కప్ వరకు పంచదార పౌడర్ని వేసుకుంటున్నానండి. నేను ముందరగానే పంచదారని మిక్సీలో వేసేసుకొని ఇలాగ పౌడర్ లాగా చేసుకున్నాను. మీరు పంచదార ప్లేస్లో బెల్లం తురుమునైనా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ వరకు కోకో పౌడర్ని వేసుకుంటున్నానండి. మీ దగ్గర కోకో పౌడర్ కనుక లేకపోతే డార్క్ ఓరియో బిస్కెట్స్ ఉంటాయి కదండి, అవి మిక్సీ పౌడర్ వేసేసుకొని ఇలాగ 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాను వేసేసుకొని చిటికెడు సాల్ట్ వేసేసుకొని ఇలాగ జల్లించేసుకోండి. ఇలాగా జల్లించేసుకోవడం వల్ల కేక్ అనేది చాలా ప్లఫీగా స్పాంజీగా ఉంటుంది. ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఒకసారి బాగా కలిసేలాగా విస్కర్తో కానీ స్పూన్తో కానీ బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు చిటికెడు సాల్ట్ వేసేసుకొని నెక్స్ట్ ఒక 3/4 కప్ వరకు పాలను యాడ్ చేసుకోండి, కాచి చల్లారి పెట్టుకున్న పాలు. నెక్స్ట్ ఒక పావు కప్ వరకు కరిగించుకున్న బటర్ని కానీ లేకుంటే ఫ్లేవర్లెస్ ఆయిల్ని కానీ యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఒక పావు కప్ వరకు ఫ్రెష్ పెరుగుని వేసుకోండి. ఇలాగా అన్నిటిని వేసేసుకొని ఇప్పుడు విస్కర్తో బాగా మిక్స్ చేసేసుకోవాలి. వన్ డైరెక్షన్లోనే మిక్స్ చేసుకోవాలండి. మీరు స్పాచులర్ యూజ్ చేస్తే కనుక కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో యూజ్ చేయండి. నేను విస్కర్తో కలుపుకుంటున్నాను కాబట్టి ఇలాగా ఎలాంటి పిండి ముద్దలు లేకుండా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా మిక్స్ చేసుకుంటే రిబ్బన్ కన్సిస్టెన్సీ అనేది రావాలి. ఇలాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద గుంత పొంగనాలు ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ అప్పుడే ఆన్ చేయకండి. ముందుగానే ఒక 1 or 2 tablespoons వరకు ఆయిల్ని ఇలాగా గుంతల్లోకి కొంచెం కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలాగ టిష్యూ పేపర్తో కానీ లేకుంటే బ్రష్తో కానీ ఇలాగ అప్లై చేసేసుకోండి. ఇలాగ అప్లై చేసేసుకొని ఇప్పుడు ఒక గరిటెతో కానీ లేకుంటే స్పూన్తో కానీ కొంచెం కొంచెం బ్యాటర్ని తీసుకొని హోల్స్ మొత్తం ఫిల్ చేయకుండా కొంచెం స్పేస్ ఇచ్చేసి ఇలాగా కొంచెం కొంచెం వేసుకోవటం వల్ల కేక్స్ అనేవి మంచిగా బేక్ అవుతాయి. ఇలాగా అన్ని గుంటల్లో కొంచెం కొంచెం వేసేసుకొని ఇప్పుడు ఒకసారి పెనాన్ని ఇలాగా ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేయటం వల్ల లోపల ఎలాంటి ఎయిర్ బబుల్స్ ఉన్నా కానీ పోతాయి. ఇప్పుడు మీ దగ్గర చాకో చిప్స్ కానీ లేకుంటే ఇలాగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆల్మండ్స్ కానీ నట్స్ కానీ ఏది ఉంటే అది ఇలాగా క్రష్ చేసేసుకొని అన్నిటి మీద కొంచెం కొంచెం స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలాగా వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆవిరిపోకుండా మూత పెట్టేసి టైట్గా 2 లేదా 3 నిమిషాలు కుక్ చేసేసుకుంటే సరిపోతుందండి. అంతకు మించి ఎక్కువగా కుక్ అవ్వని అవసరం లేదు. ఎక్కువగా కుక్ చేసుకుంటే మాడిపోతాయి. ఒక 2 లేదా 3 నిమిషాల తర్వాత నేను మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. ఒక్కసారి మూత తీసాక చూడండి, ఇలాగా మూత తీసి ఒక టూత్ పిక్తో కానీ లేకుంటే నైఫ్తో కానీ గుచ్చి చూస్తే కేక్ అనేది బేక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగా టూత్ పిక్కి ఏమీ అంటుకోకపోతే కనుక కేక్ అనేది మంచిగా కుక్ అయినట్లు. మీకు కొంచెం కనుక తడి అనిపిస్తుంది ఒక నిమిషం పాటు మూత పెట్టేసి బేక్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్తో కదిపిస్తే కనుక చూడండి, అడుగున మాడిపోకుండా చాలా మంచిగా బేక్ అయిపోయాయండి చాక్లెట్ మినీ కేక్స్. చాలా చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా ఇంట్లో అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చాక్లెట్ మినీ కేక్స్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. చూడండి, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు వీటన్నిటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ వేసుకునేటప్పుడు పెనం అనేది కంప్లీట్గా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాతనే కొంచెం ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసేసుకొని బ్రష్ చేసేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం బ్యాటర్ని ఫుల్ చేయకుండా మీడియంగా వేసేసుకొని పైన డ్రై ఫ్రూట్స్ని కానీ చాకో చిప్స్ని కానీ వేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 2 లేదా 3 నిమిషాలు మూత పెట్టేసి ఆవిరిపోకుండా బేక్ చేసేసుకుంటే చాక్లెట్ మినీ కేక్స్ అయితే రెడీ అయిపోతాయి. ఈ కేక్స్ పిల్లలు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు, అంత సింపుల్గా ఉంటాయండి. అండ్ చాలా టేస్టీగా, చాలా స్పాంజీగా, ప్లఫీగా అయితే వస్తాయి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ చాక్లెట్ మినీ కేక్స్ని తయారు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.